ఇంకా యామిని అంటుంది. ఇంకా రాజ్ ఇక్కడ ఉన్నాడన్న విషయం తెలుసుకున్న రాహుల్ వెంటనే రుద్రానికి ఫోన్ చేస్తాడు. మమ్మీ, కావ్య చెప్పింది నిజమే మమ్మీ, రాజు బ్రతికే ఉన్నాడు, ఇక్కడ రిసార్ట్లో కావ్య వచ్చింది రాజు కోసమే అని చెప్పనేసరికి రాజు బ్రతికే ఉన్నాడా, అదేదో పిచ్చిది పిచ్చిగా వాగుతుంది అనుకున్నాను, నిజంగా నువ్వు రాజునే చూసావా లేక ఎవరితోటో ఉంటే రాజు అనుకున్నావా అనగాని, ఏంటి మమ్మీ నాకేమన్నా కళ్ళజోడా లేక సైటు వచ్చిందనుకుంటున్నావా, ఏం కాదు కదా, నా కళ్ళు బాగానే కనిపిస్తున్నాయి, రాజే, ఉండు వాళ్ళిద్దరు ఫోటో తీస్తానని రాజ్ కావ్య మాట్లాడుకోవడం ఫోటో తీసి రుద్రానికి పెడతాడు. అవును రాజే, అంటే రాజు బ్రతికే ఉన్నాడు, కావ్య చెప్పింది నిజమే. అసలు రాజు బ్రతికే ఉంటే ఇంటికి రాకుండా ఉండడం ఏంటి, అక్కడెక్కడ ఉండి అస్తమాను కావ్యను కలవడం ఏంటి, ఇదేదో తేడాగా ఉంది, ఆ రిసార్ట్ ఎక్కడా అని చెప్పావు అనగానే అడ్రస్ లొకేషన్ పంపిస్తాను తొందరగా వచ్చేసే మమ్మీ అని చెప్పాను. కానీ రుద్రాని కాస్త బయలుదేరుతుంది. ఎక్కడికి వెళ్తున్నావు రుద్రాని అని చెప్పనేసరికి, ఏంటొదినా నాకు మాత్రం పార్టీలు ఉండవా, నీ కోడలికే పార్టీలు ఉంటాయా, వెస్ట్రన్గా ఉండే నాకు పార్టీలు ఉంటాయి కదా, నా ఫ్రెండ్స్ నన్ను పార్టీకి పిలిచారు అందుకే వెళ్తున్నాను అని చెప్పి రుద్రాని బయలుదేరుతుంది. బయలుదేరేసరికి ఎందుకో అపర్ణకు అనుమానం వచ్చి కావ్యకు ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి రుద్రానికి అనుమానం వచ్చినట్టుంది కావ్య, పార్టీకంటూ బయలుదేరింది అనగానే రానివ్వండి అత్తయ్య, వస్తే అందరూ కల్పిస్తే మీ అబ్బాయికి గతం గుర్తొస్తుందేమో, అది చూద్దాం, అంతా మన మంచికే అనుకోవాలి అని చెప్పి కావ్య అపర్ణతో చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా రుద్రాణి బయలుదేరుతుంది. ఇంచుమించు సుమారు ఒక గంట ప్రయాణం తర్వాత రుద్రాణి అక్కడికి రానే వస్తుంది. ఇంక ఈలోపు అవకాశం దొరికినప్పుడల్లా కళ్యాణు, ఇటు శ్వేత, అప్పు, కావ్య అందరూ గతం గుర్తు చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటారు. ఇంకా అలా మాట్లాడుతూ ఉండేసరికి రాజుకి కొద్ది కొద్దిగా గతం గుర్తొస్తుంది అనిపించుకునేసరికి మళ్ళీ యామిని అడ్డు రావడం ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. రాజ్కి ఏదో గుర్తొస్తుంది, ఏదో జరుగుతుంది, నాకు ఏయో పాత జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి, ఈ ఫ్రెండ్స్ని వీళ్ళందరినీ చూస్తుంటే ఈ వీళ్ళంతా కూడా కళావతి ఫ్రెండ్స్లా నాకు కనిపించట్లేదు, నా ఫ్రెండ్స్ లాగే నాకు కనిపిస్తున్నారు, అసలు ఏంటిదంతా, నా గతం వీళ్ళతో ముడిపడుందా, నాకు గతం గుర్తొస్తుందా, గతం గుర్తొస్తేనే నేనేంటో తెలుస్తుంది, యామిని చెప్పేవన్నీ అబద్ధాలని నా మనసు కనిపిస్తుంది, నా గతం గుర్తొస్తేనే కదా నాకేం జరుగుతుందో తెలిసేది అని చెప్పి రాజ్ అయితే ఇంకా వాళ్ళందరినీ చూసి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి బావా వీళ్ళందరినీ చూస్తుంటే ఏదైనా గుర్తొస్తుందా ఏంటి అని చెప్పాను. కానీ అవును యామిని ఏదో గుర్తొస్తుందనేసరికి ఇప్పుడు ఎక్కువసేపు ఇక్కడ రాజుని ఉంచడం అంత మంచిది కాదు, వెళ్దాం బావా, నీకు బాలేదు కదా అనగానే, నాకు బాలేదని నీతో చెప్పానా? నేను ఇక్కడే ఉంటాను, నేను రాను. అయినా నేను పార్టీకి ఎంజాయ్ చేయడానికి వచ్చాను, అసలు నిన్నిక్కడికి ఎవరు రమ్మని చెప్పారు? వెళ్ళిపో, నీకేమన్నా ఇబ్బందిగా ఉంటే నువ్వు వెళ్ళిపో, నేను మాత్రం ఇక్కడే ఉంటాను అంటూ రాజు మాట్లాడతాడు. అదేంటి బావా నన్ను వెళ్ళిపోమంటున్నావు? నీకు నాకంటే ఈ పార్టీ, ఈ కళావతి వీళ్ళే ఎక్కువ ఏంటి అని చెప్పనేసరికి, ఎవరెక్కువ ఎవరు తక్కువ కాదు, నేను కళావతి గారికి మాటిచ్చి పార్టీకి వచ్చాను, పార్టీ పూర్తయ్యేంత వరకు కళావతి గారితోనే ఉంటాను, నువ్వు నన్నెందుకు ఆపుతున్నావు? అంటే నేను ఎక్కడుండాలి, ఎవరితో మాట్లాడాలి, ఎవరితో ఉండాలి అన్నీ నువ్వు నాకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెడతావా, రిస్ట్రిక్షన్స్ పెడతావా? నువ్వు చెప్పినట్టు నీ చిక్కు చేతల్లో నన్ను ఉంచాలి అని అనుకుంటున్నావా అని చెప్పనేసరికి, అది కాదు బావా, అలాని కాదు, నీకు కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పి నేను అలా మాట్లాడాని తప్ప నిన్ను బాధ పెట్టాలని కాదు బావా, నీ ఇష్టం బావా, నువ్వెంతసేపు ఉంటానంటే అంతసేపు ఉండు, నేనేమీ కాదనను అని చెప్పి ఇంకా యామిని తనకిష్టం లేకపోయినా రాజు ఎలా ఎదురు తిరుగుతున్నాడని చేసేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాక నోరు మూసుకుని ఊరుకుంటుంది. అటు తిరిగి ఇటు తిరిగి రుద్రాని రాజును గమనించడం చూస్తాడు రాజు. రుద్రాణిని చూడడంతో రాజుకి అప్పటి వరకు కొంచెం డిస్టర్బెన్స్ కనిపించేది ఏదో గతం తాలూకి జ్ఞాపకాలు, అంటే రుద్రాణి చేసినవన్నీ పాడు పనులే కదా, రాజుకి అవే గుర్తొస్తూ ఉంటాయి. రుద్రాణిని రాహుల్ని చూడడంతో ఏదో గుర్తొస్తాయి, వీళ్ళ గురించి నాకు తెలిసినట్టుందే, వీళ్ళకి నాకు పరిచయం ఉంది. అటు కళ్యాణ్తో మాట్లాడినప్పుడు, అప్పుతో మాట్లాడినప్పుడు, కావ్యతో మాట్లాడినప్పుడు వీళ్ళందరితోటి కూడా నాకు గతం ఏదో గుర్తొస్తున్నట్టు అనిపిస్తుందని రుద్రాణిని అలానే చూస్తూ ఉంటాడు. రుద్రాణిని చూస్తూ ఉండేసరికి రాజు నన్ను చూసేశాడు రాహుల్ అనగానే, చూసినా కానీ నిన్ను పిలవలేదు కదా మమ్మీ, అత్తా అని నిన్ను పిలవలేదు కదా అంటూ మాట్లాడేసరికి, అంటే ఇప్పుడు రాజుకి నేనే అత్తనని తెలుసా? రాజు నన్నెందుకు గుర్తుపట్టట్లేదు, నన్ను ఎందుకు పిలవట్లేదు, ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలుసా, ఏంటిదంతా అని వాళ్ళిద్దరూ అలా ఉండేసరికి రాజు సడన్గా రుద్రాణిని చూసి ఇంకా మొత్తం గతమంతా కూడా తేట తెల్లంగా క్లియర్గా కనిపిస్తుంది. మొత్తం రుద్రాణి చేసిన పనులు, రాజుకి కావ్యకి పెళ్ళైన విషయం, అక్కడి నుంచి వాళ్ళు జరిగిన జర్నీ, లాస్ట్కి వచ్చేసరికి వీళ్ళిద్దరూ కారులో ప్రయాణం చేసేటప్పుడు యాక్సిడెంట్ అయింది కాస్త ఒకేసారి గుర్తొచ్చి రాజు తల పట్టుకుని పడిపోతాడు. పడిపోయేసరికి ఏంటి ఇలా పడిపోయారు అనుకుంటూ చూసేసరికి ఎదురుగా రుద్రాణి కనిపిస్తుంది. అంటే ఈయన రుద్రాణి గారిని చూసి గతం గుర్తు తెచ్చుకున్నారా ఏంటి అనుకుంటూనే కవిగారు అని చెప్పి పిలిచేసరికి రాజుని కాస్త కళ్యాణ్ సపోర్టుతో గదిలోకి తీసుకువెళ్తారు. రాజు దగ్గరికి వెళ్ళబోయేసరికి నువ్వు రావద్దు అంటూ అప్పు యామినిని ఆపేస్తుంది.
కవిగారు ఏం జరుగుంటుంది మీ అన్నయ్యకి అని చెప్పాను కానీ అదే అర్థం కావట్లేదు వదిన, గతం ఏదైనా గుర్తొచ్చే అవకాశం ఉందేమో వదిన, అందుకే అన్నయ్య కళ్ళు తిరిగి పడిపోయారేమో అని మొహం మీద వాటర్ చల్లేసరికి కళావతి అనుకుంటూ పైకి లేస్తాడు. నీవికేం కాలేదు కదా అని చెప్పాను కానీ నాకేం కావడమండి అని చెప్పనేసరికి అదేంటి కళావతి, అప్పుడు నీకు నాకు యాక్సిడెంట్ జరిగింది కదా, కళ్యాణ్ నువ్విక్కడున్నావేంటి, అసలు మనం ఎక్కడున్నాం, ఇదంతా మన ఇల్లు కాదు కదా అనుకుంటూ ఉండగానే వెంటనే అప్పు బయట ఆపేసింది కదా, అప్పుకి వినిపిస్తుంది. ఇప్పుడు వెళ్ళు, నువ్వు ఎదురు పడితే మా బావ నిన్ను చూసి ఎలా రియాక్ట్ అవుతాడో తెలుస్తుంది అని చెప్పి యామిని వదిలేసేసరికి అంటే ఏంటి రాజ్కి గతం గుర్తొచ్చేసిందా అనగానే ఏ మా బావ మాటలు వినిపించలేదా, నా భర్తను గుర్తుపట్టాడు, మా అక్కని గుర్తుపట్టారు, మరి గతం గుర్తొచ్చినట్టే కదా అని చెప్పనేసరికి ఇప్పుడు రాజుకి నేను ఎదురు పడడం అంత మంచిది కాదని యామిని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రుద్రాన్ని కాస్త వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చేసరికి అత్త నువ్వేంటి, అసలు మనమంతా ఎక్కడున్నాము, ఇదంతా కూడా చూసి రాజేంటి ఇప్పటి వరకు నన్ను ఎవరో గుర్తులేనట్టు చూశాడు, ఇప్పుడేంటి గుర్తుపట్టాడు అనగాని ఇంకా మీకు అర్థం కాలేదా రుద్రాణి గారు, అర్థమయ్యేటట్టు నేను చెప్తాను అంటూ కావ్య రుద్రాణిని పక్కకు తీసుకువెళ్ళి చాలా thanks రుద్రాణి గారు, మీరు మా కుటుంబానికి ఎప్పుడూ మంచి చేయలేదు, కానీ ఇప్పుడు చాలా మంచి పని చేశారు. మీరు చేసిన మంచి ఏంటో చెప్పనా, నా భర్త ఇప్పటి వరకు గతం మర్చిపోయారు, ఇప్పుడు మిమ్మల్ని చూడడంతో ఆయన గతం మొత్తం గుర్తు తెచ్చుకున్నారు. మీరు పుట్టాక ఎవరికైనా మంచి జరిగింది అంటే ఈ ఒక్క మంచి అనే చెప్పుకోవాలి, చాలా thanks రుద్రాణి గారు అంటూ ఇంకా కావ్య రుద్రానికి thanks చెప్పేసరికి ఏంటి కళావతి మనం ఎక్కడెందుకున్నాం అనగానే మనం అంతం పార్టీకి వచ్చామండి, మీ ఫ్రెండ్ సందీప్ ఉన్నాడు కదా, సందీప్ మ్యారేజ్ డే పార్టీకి వచ్చాం, మీ రుద్రాణి అత్తను కూడా పిలిస్తే మీ రుద్రాణి అత్త కూడా ఇక్కడికి వచ్చిందనగానే మా ఫ్రెండ్ సందీప్ పార్టీకి అత్త ఎందుకు వస్తుంది, మీ అత్తకు పనే ఉందండి ఇంట్లో ఉండి, పార్టీ అనగానే పరిగెట్టుకుంటూ వచ్చేస్తుంది కదా, అలాగే వచ్చింది. మరి కళ్యాణ్ అప్పు వచ్చారు అనగానే మీ తమ్ముడు కదా అందుకని కళ్యాణ్ని అప్పుని కూడా పిలిచారు అనగానే సరే మరి ఇక్కడ ఎందుకు ఉండడం, పదండి బయటికి వెళ్ళి అందరూ పార్టీ ఎంజాయ్ చేద్దామని చెప్పి ఇంకా కళ్యాణ్ అప్పు ఇంకా రాజ్ కావ్య అందరూ సంతోషంగా బయటకు వస్తారు. హాయ్ శ్వేత అని చెప్పి పలకరించేసరికి ఏంటి రాజ్కి గతం గుర్తొచ్చేసిందా అని చెప్పాను కానీ అవును ఇప్పుడే గుర్తొచ్చింది, మా అత్తను మా రుద్రాణి గారిని చూసేసరికి గతం గుర్తొచ్చింది అనగానే హాయ్ రాజ్ అనుకుంటూ ఏంటి ఇక్కడ నీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యాయి కదా అనగానే అవును సందీప్ మ్యారేజ్ డే ఫంక్షన్ ఉందంటే వచ్చాను అనగానే సరే అందరం పార్టీ ఎంజాయ్ చేద్దామని చాలా హ్యాపీగా పార్టీ ఎంజాయ్ చేస్తారు. మొత్తానికైతే రుద్రాణిని రావడంతో రుద్రాణిని చూడడంతో రాజ్కి గతం అయితే గుర్తొస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై ట్యాప్ చేయండి. Thank you for watching.